పైగా తెలుగు వాళ్ళ పలకరింపు ఎంత గొప్పదంటే నమస్కారం అనే ఒక్క మాట అన్ని వయస్సుల వాళ్ళకి, అన్ని ప్రాంతాల వాళ్ళకి, అన్ని సమయాల్లోనూ సరిపోతుంది. అన్ని సమయాలలో. మా ఆఫీస్లో పొద్దున్నే కొంచెం పన్నెండు అవుతుంది అనుకోండి, గుడ్ ఆఫ్టర్నూన్ సార్, పన్నెండు దాటింది గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అంటాం. ఇంత కష్టపడాలా? పొద్దున్న పన్నెండు దాటక ముందు గుడ్ మార్నింగ్, పన్నెండు దాటితే గుడ్ ఆఫ్టర్నూన్, నాలుగు దాటితే గుడ్ ఈవినింగ్, ఇన్ని భాషలు ఎందుకట? ఒక్క మాట నమస్కారం సార్ అంటే నమస్కారం పొద్దున పనికొస్తుంది, మధ్యాహ్నం పనికొస్తుంది, సాయంత్రం పనికొస్తుంది, రాత్రి పనికొస్తుంది, అర్ధరాత్రి లేచి కలవరించినా కూడా ఏ నమస్కారం అంటే ఏం ప్రమాదం లేదు. అంత సంస్కారవంతమైన భాష మనకుండగా వేరే ఇతరత్ర మనం కష్టపడవలసిన అవసరం ఏముందండి? అందుకని శరీర భాష విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా గౌరవంగా ఉండగలిగితే అది మనకు గొప్ప గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. పెద్దవాళ్ళు వచ్చారు, మనకంటే వయసులో పెద్దవాళ్ళు వచ్చారు, మనం లేచి నిలబడి నమస్కరిస్తే తప్పేముందండి? మనం వినయం ప్రదర్శించడం ద్వారా ఇంకా మన విలువ పెరుగుతుంది, తరగదు. అందుకని విలువ పెరుగుతుంది. అందుకని హాయిగా లేచి నిలబడాలి. అలా లేచి నిలబడడం ఈ వపుష. అలాగే వస్త్రేణ వపుష వాచ, మాట తీరు. మాట తీరు విషయంలో మనం చాలా జాగ్రత్త పడాలి. మనం ఉద్యోగాలు చేస్తూ ఉంటాం, పై అధికారి ఏదో చెబుతాడు, మనకు ఆ విషయం నచ్చదు. ఆయన దగ్గరికి వెళ్ళిపోయి మీ ప్రవర్తన నాకు అస్సలు నచ్చలేదండి, నేను ఇక్కడ పనిచేయడం కష్టం అనకూడదు, ఉన్న ఉద్యోగం ఊడిపోతుంది. అలా మాట్లాడకూడదు. ఆయనకు నచ్చలేదు, ఆయనకు కాస్త అనుకూలమైన సమయం ఎప్పుడో చూసుకోవాలి. ప్రతి వాళ్ళు కాస్త సానుకూలంగా ఉండే సమయం ఒకటి ఉంటుంది. ఉదాహరణకు మా ఇంట్లో అనుకోండి, మధ్యాహ్నం భోజనం చేశాక మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి నేను బెంజ్ కారు కొనమని అడిగినా కూడా మా నాన్నగారు కొనేస్తారు. ఎందుకంటే ఆ సమయంలో ఆయన చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఆ సమయంలో చాలా ప్రశాంతంగా ఉంటాడు ఆయన. అప్పుడు మనం కూర్చోబెట్టి నాన్నగారు బండి కొనుక్కోవాలనుకుంటున్నాను, కొనుక్కోరా, ఏదో ఒకటి కొనుక్కో, ఏమిటి దానికి అంటాడు. అలా కాకుండా భోజనానికి ముందు అడిగామనుకోండి, అప్పుడు బీపీ షుగర్ తారాస్థాయిలో ఉంటాయి. బీపీ షుగర్ తారాస్థాయిలో ఉంటాయి. అప్పుడు బండి అంటే ఎందుకురా బండి, నీ వయసు నీకు బండి ఎందుకో అంటాడు. అయిందా? ఏ మాట ఎప్పుడు మాట్లాడాలి, ఏ సందర్భంలో మాట్లాడాలో తెలుసు. అందుకని ఆ అధికారి ఎప్పుడు సంతోషంగా ఉంటాడు, ఎప్పుడు కాస్త మెత్తగా ఉంటాడో చూసుకుని ముందు ఆయన బాగోగులు తెలుసుకుని, సార్ పాపం ఏదో ప్రయాణం చేసి వచ్చారు, మీరు అలసిపోయి ఉంటారు, వద్దు కాదు ఊరికే పలకరిద్దామని వచ్చాను సార్ అని. అయ్యో భలేవారమే, నన్ను పలకరించే వాళ్ళు ఎవరున్నారు, నువ్వు కనీసం పలకరించద్దా కూర్చో అంటాడు. ఒక కాఫీ తాగాలి. తాగాక మాట్లాడేటప్పుడు ఆయన ఏదో చెబుతాడు, సార్ మీకు చెప్పేంతటి వాడిని కాదండి, మీకు అపారమైన అనుభవం ఉంది, ముప్పై ఏళ్ళు మీరు ఈ రంగంలో పనిచేశారు, ఎన్నో డక్కా ముక్కీలు తిని కానీ మీరు ఇక్కడ కూర్చుని ఉండరు, నేనేదో ఇప్పుడిప్పుడే రంగంలోకి వచ్చాను, నా దగ్గర ఒక చిన్న ఆలోచన ఉందండి, ఇది కూడా ఒకసారి పరిశీలించండి అంటే, ఆ చెప్పబోయా దానిదే ఉంది, మంచి ఆలోచనే కదా అని చెప్పి ఆయన కూడా కాస్త ఆలోచిస్తాడు. ఉద్యోగంలో మెలిగే విధానం. అంతేగాని వెళ్ళగానే మీ వ్యవహార శైలి నాకు అసలు నచ్చలేదండి అనగానే నోటీస్ ఇచ్చేయాలి, నీ వ్యవహార శైలి కూడా నచ్చలేదు బయటికి పో.
లైవ్ ఎట్లా ఇది? లైవ్ ఎట్లా?
ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలనేది బాగా తెలుసు. పైగా మన భాషలో ఉన్న సౌలభ్యం ఏంటంటే, మనం ఇందాక
నడుతుంది నడుతుంది కదా అమ్మా,
ఉమ్?
నమస్కారం అని చెప్పుకున్నట్టే చిన్న
నడుతుంది కదా.
వీడియో నడుస్తుంది, లైవ్ లైవ్.
చిన్న పదాలలో గొప్ప గొప్ప అర్థాలు ఇవ్వగలిగిన భాష తెలుగు.
బంద్ చేయి చూద్దాం.
ఇప్పుడు తనకు ఇప్పుడు డైరెక్ట్ అయినా పోవాలంటే
ఒకళ్ళు మనం ఈమెయిల్లో మనం రాస్తూ ఉంటాం కదా అధికారులందరికీ,
ఫేస్బుక్ పెడదు, ఫేస్బుక్
అట్లా పోతుందా?
hope this email finds you well,
live, Facebook live పోతుంది. అయినాక
ఆ.
hope this email finds you in good spirits వంద రాస్తూ
ఆయనకు లైవ్ అట్లా పోదు.
పోదుగా.
ఉంటారు.
పో
కానీ తెలుగులో అంత కథ ఉండదు. తెలుగులో ఒకటే ఒక మాట, ఉభయ కుశలోపరి అయిపోయింది. ఉభయ కుశలోపరి, నేను బాగున్నాను, మీరు బాగు.